వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం పూలే ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. జోహార్, జోహార్. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
నాకు వచ్చిన కౌన్సిలర్లకు, తర్వాత దేవిదాస్ అన్న గారికి, జేజే నరసయ్య గారికి, ప్రసాద్ గారికి, భూమన్న గారికి, అదేవిధంగా నరేందర్, అనంతరావు గారు, మా కౌన్సిలర్లకు, సర్పంచ్, బడా భీంగల్ సర్పంచ్ అందరికీ నా యొక్క పేరు పేరున పూలే జయంతి సభ. ఈరోజు ఇప్పుడే మరి ప్రసాద్ కూడా మాట్లాడిండు. ఎప్పుడు కూడా మనం ఈ జయంతి వస్తుందంటే పండుగలా జరుపుకోవాలా, కానీ అది మనం చేస్తలేమని చెప్పి చెప్పడం జరిగింది. అది మనం చెయ్యాలి తప్పకుండా. ఆ మహనీయుల ఆదర్శంగా వాళ్ళని తీసుకొని చేస్తేనే మనకు ప్రతి దాంట్లో కూడా మనం కూడా ఆదర్శవంతులుగా మనం మెలగటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ చెప్పిన మాటలు విని వారితో వారు చెప్పిన విధంగా నడుచుకుంటే మనం సమాజంలో కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా అవుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి అందరూ ఇప్పుడే ఇంతకుముందు కూడా మేము డిస్కస్ వచ్చింది కౌన్సిలర్ల దాంట్లో ముత్తన్న, తర్వాత సిహెచ్ గంగాధరం, నవీన్ అన్నారు, ఇంతకుముందు అన్నారు. కానీ మనం అంటే ఇక్కడ కూకుని మాట్లాడుకుంటూ ఎప్పుడు కాలే. సరే, ఇప్పుడు అనంతరావు వీళ్ళు, జయనరసన్న అందరూ కూడా మా కౌన్సిలర్లు జయ నరసయ్య, అనంతరావు, ప్రసాద్ అందరూ కూడా అడిగిరు కాబట్టి తప్పకుండా ఈ చేయించి పెడదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈ శుభాకాంక్షలు తెలుపుతూ పూలే జయంతి సందర్భంగా అందరూ కూడా మళ్ళీ వచ్చే
వారి జీవిత త్యాగాలు చాలా విలువైనది. వారి యొక్క జీవిత చరిత్ర చదివితే మన మనసు పులకరించి కళ్ళ నుంచి కన్నీటి నీళ్లు తప్ప వేరే కనబడవు. అట్లాంటి మనం 1+1 అంటే సమాచారాన్ని 10 మందికి పంచడం ద్వారానే ఒక వ్యక్తి ఒక ఆలోచన విధానాన్ని 10 మందికి తెలియజేయడం వల్లనే అది సమాజంలో నిజం గెలుస్తుంది. లేకపోతే ఈ మహనీయుల యొక్క త్యాగాలు ఈ సమాజంలో మనము నిజాలు కనుక మాట్లాడకపోతే అబద్ధం రాజ్యమేలుతుంది, ఈ మహనీయులు అంతరించిపోతారు.